Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ స్కీమ్ అనేది ఉపయోగపడుతుంది. అయితే మనకు మహిళలకు సంబంధించి ప్రతి నెల కార్డుకు పదిహేను వందల రూపాయలు, డ్వాక్రా మహిళలకు పంతొమ్మిది వేల రూపాయలు విడుదలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే డేట్ అయితే ఫిక్స్ చేశారు, అయితే ముహూర్తం అయితే ఫిక్స్ చేశారు. అలాగే మనం మీరు మీ బ్యాంక్ అకౌంట్లకి నాలుగు అయితే చేసుకోవాలి, లేదంటే డబ్బులు అనేవి పడవు. సో ఏమేమి చేసుకోవాలి, ఇది ఎప్పుడు డబ్బులు వేస్తారు, పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇక దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్లో డీటెయిల్స్ అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీలో మహిళలకు సంబంధించి మనకేంటంటే ఏ మనకు ఏపీ బడ్జెట్ అనేది విడుదల చేస్తున్నారు. అసెంబ్లీలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏపీలో కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. అసెంబ్లీలో ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో మహిళలకు సంబంధించి భారీ శుభవార్తలు అయితే ప్రకటించేందుకు సిద్ధమైంది. రైతులతో పాటుగా మహిళల ఆర్థికాభివృద్ధికి ఇవాళ ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో కూటమి ప్రభుత్వం పెద్దపీట అయితే వేయబోతుంది. ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో మనకు మనకు ఉదయం పదకొండు గంటలు పదిహేను నిమిషాలకు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ రాష్ట్ర బడ్జెట్ను అయితే శాసనసభలో ప్రవేశపెట్టారు పెట్టనున్నారు. రాష్ట్ర ఆర్థిక ప్రగతిని గాడిలో పెట్ట పెట్ట పెడుతూనే ప్రజా సంక్షేమ ధ్యేయంగా అయితే ప్రభుత్వం ఈ బడ్జెట్ని అయితే రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక మనకు మరోవైపు పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు అందించే ఆడబిడ్డ నిధి అనే పథకం సంబంధించి బడ్జెట్ ప్రవేశ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేయొచ్చు అని చెప్పేసి అంచనాలు అయితే ఉన్నాయి. ఈ పథకం అమలు కోసం అవసరమైనటువంటి భారీ నిధులు ప్రభుత్వం సిద్ధం చేస్తున్నట్లు కూడా అయితే తెలుస్తుంది. దీంతో పాటు దీపం టూ పాయింట్ జీరో పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ, స్త్రీశక్తి కార్యక్రమాలు కూడా అయితే ప్రత్యేక నిధులు అయితే కేటాయించబోతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఈ ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి మనకు ఒక్కొక్కరికి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు, అంటే నెలకు మనకు పద్దెనిమిది వేల రూపాయల వరకు అయితే లాభ రాబోతుంది. ఇక మనకు డ్వాక్రా మహిళలు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది కాబట్టి వీరందరికీ కూడా అయితే మనకు పద్దెనిమిది వేల రూపాయలు రాబోతున్నాయి. అయితే ఈ పథకానికి సంబంధించి మీరు పొందాలంటే తప్పనిసరిగా documents, ration card, Aadhaar card, birth certificate, income caste సర్టిఫికెట్లు, సో ఇవన్నీ మీరు రెడీగా పెట్టుకోవాలి. అలాగే మనకి ఏంటంటే ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా మీరు బ్యాంక్ అకౌంట్లు రెడీ చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి ఆధార్ లింకప్ అయిందా, లేదంటే కనుక మీ యొక్క ప్రజెంట్ మొబైల్ నెంబర్ లింకప్లో ఉందా లేదా అది చెక్ చేసుకోండి. నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉందా, మినిమం బ్యాలెన్స్ మీరు మెయింటైన్ చేస్తున్నారా లేదా, ఎన్పీసీఐ మోస్ట్ ఇంపార్టెంట్ ఎన్పీసీ చేసుకున్నారా లేదా, ఎన్పీసీ చే అన్నీ చేసుకుని ఎన్పీసీ లేకుంటే కనుక మీకు డబ్బులు రావు. ఎన్పీసీ చేసుకున్నారా లేదా అని చెక్ చేసుకోండి. ఇవన్నీ చేసుకుంటేనే మీకు డబ్బులు అనేది పడుతాయి. సో ఇది దీనికి సంబంధించి మనకు ఈ రోజు డేట్ అనేది చెప్పేస్తారు. సో త్వరలోనే మనకు ఈ పథకమే మెయిన్ లీడ్లో ఉందండి. ఈ పథకాన్ని మనకు ఇంప్లిమెంట్ చేసే అవకాశం చాలా వరకు అయితే ఉంది. సో దయచేసి మీరు ఇవన్నీ రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.